పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా 2000 క్యూసెక్కుల నీటిని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి విడుదల చేశారు. రాయలసీమ రీజన్కు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సాగు, తాగునీరు అందించేందుకు ముఖద్వారమని, నీరు ఎంతో విలువైందని, రైతులు సాగునీరును వృధా చేయవద్దని కలెక్టర్ రాజకుమారి అన్నారు. శనివారం హెడ్ రెగ్యులేటర్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం హెడ్ రెగ్యులేటర్ 5వ గేటు ద్వారా 2000 క్యూసెక్కుల నీటిని ఎస్ఆర్బీసీ, కేసీ కెనాల్, తెలుగుగంగ కాల్వలకు విడుదల చేయడం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే జయసూర్య, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, తెలుగుగంగ అధికారులు పాల్గొన్నారు.
రైతులు, చుట్టుపక్కల గ్రామ రైతులు అందరి సమక్షంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి వాటర్ రిలీజ్ చేసుకోవడం చాలా సంతోషం. మనందరికీ తెలుసు, పోతిరెడ్డిపాడు నుంచి దిగువన మనకి బనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ ఉంది. అక్కడి నుంచి మనం 5 మెయిన్ లింక్ కెనాల్స్గా ఈ వాటర్ డైవర్ట్ అవుతూ ఉంది. మనము ఈరోజు రిలీజ్ చేసుకోవడం ద్వారా మన జిల్లాలో ఉండే బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ అన్నింటినీ కూడా ఫిల్ చేసుకుని మన జిల్లాలో ఉండే రైతులందరికీ కూడా సాగునీరు అందించి పంట పొలాలు సస్యశ్యామలంగా ఉండి రైతులకు మంచి పంటలు పండాలి, మంచి గిట్టుబాటు ధర వచ్చేలా చూడడానికి మంచి అవకాశం ఉంది. తెలుగు గంగ లింక్ కెనాల్ ద్వారా మన వెలుగోడు ప్రాజెక్టు ఫిల్ అవుతుంది, అది 16.9 TMC. అలాగే SRBC Srisailam right branch canal ద్వారా మనకి గోరుకల్లు రిజర్వాయర్ ఫిల్ అవుతుంది, అది మనకి 12 TMC ఉంది. అక్కడి నుంచి అవుక్ రిజర్వాయర్ ఫిల్ అవుతుంది, 4 TMC ఉంది. అక్కడి నుంచి మనకి గండికోట రిజర్వాయర్కి వెళ్తూ ఉంది. అలాగే హంద్రీనీవా వెళ్తూ ఉంది, కేసీ కెనాల్ వెళ్తూ ఉంది. దగ్గర దగ్గర మన జిల్లాలో చూస్తే 4,80,000 హెక్టార్లు ఈ వసతి ద్వారా మనకి ఆయకట్టు లభిస్తూ ఉంది. ఇంత మంచి అవకాశం ఉన్న జిల్లా. అలాగే మన రాయలసీమ ప్రాంతం అంతటికి కూడా ఇది గేట్వే. ఈరోజు మనం వాటర్ రిలీజ్ చేసామంటే రాయలసీమలో ఉండే అన్ని జిల్లాలు కూడా వాటర్ వెళ్తూ ఉంది. కాబట్టి రాయలసీమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
హాయ్ అండి, subscribe to Nandyal communication.